మీకు తెలుసుగా, విగ్రహాలకు అర్పించినవి తినవచ్చా తినకూడదా అనే అంశం మాట్లాడుతున్నప్పుడు నేను విగ్రహాలకు పెట్టినవి తినొచ్చా తినకూడదా అన్నప్పుడు విగ్రహాలకు పెట్టినవి తినొచ్చు అని నేను చెప్పాల, తినాలి అనేది చెప్పాను.
తినకూడదా?
తినొచ్చు వేరు, తినాలి అనేది వేరు.
తినాలి.
తింటే ఎందుకు తినాలి, తినకుండా ఉంటే ఎందుకు తినకుండా ఉండాలో తెలిసిపోయింది. ఎందుకు తినాలి, ఏ విషయంలో తినాలి, బైబిల్ ఏం చెప్పిందంటే బలహీనులు ఉన్నారు కాబట్టి బలహీనుల కోసం తినకుండా ఉండమన్నది. బలవంతులమైన మనం విగ్రహం ఒట్టిదని తెలుసు కాబట్టి, విగ్రహంలో ఏమీ లేదు కాబట్టి మనం తినొచ్చు అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారు చెప్పి ఏమన్నాడంటే తిన్నందువల్ల ఎక్కువ లేదు, తినకపోయినందువల్ల తక్కువ లేదు. ఏదైనా మీరు తినినను తినకపోయినను సమస్తము దేవుని యొక్క మహిమ కొరకు చెయ్యండి అన్నాడు. కాబట్టి పౌలు గారు ఎక్కడ చెప్పినా విగ్రహాలకు పెట్టినవి తినాలి అన్నాడు. ఒకవేళ తినకుండా ఉంటే బలహీనుల కోసం తినకుండా ఉండండి అన్నాడు.
ఉండాలి.
అవునా కాదు? మరి బలహీనుల కోసం తినకుండా ఉండండి అన్నప్పుడు ఒక సహోదరుడు, బయట సహోదరుడు వేసిన ప్రశ్న, అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 20వ వచనం ప్రశ్నించాడు. అపోస్తుల కార్యాలు 15 అధ్యాయం 20వ వచనాన్ని ఏమన్నాడు తెలుసా? ఇదిగో సంఘానికే ఈ విగ్రహ సంబంధమైన వాటికి దూరంగా ఉండమని సంఘానికే పత్రిక రాసి పంపించమని చెప్పారు, ఇదిగో లేఖనం అని చూపించారు. వారి సందేహాన్ని వారితో పాటు ఇదిగో యూట్యూబ్లో వీక్షిస్తున్న దైవ సేవకులకు, విశ్వాసులకు కూడా మనం ఈరోజు దేవుని దయ వలన ఏం చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. చూడండి, వారి సందేహం చూపించిన రిఫరెన్స్, విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము. చానప్ప పత్రిక రాసి సంఘానికి ఏం చేయాలంట? పంపించండి. ఆ పత్రికలో ఏమనుంది? విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము అన్నాడా, ఆజ్ఞ అన్నాడా?
అభిప్రాయం. అభిప్రాయం.
నా అభిప్రాయము అన్నాడు. ఆజ్ఞ వేరు, అభిప్రాయం వేరు.
అభిప్రాయం.
ఆజ్ఞ అనేది
శిరసా పాటించాల్సింది.
శిరస వహించాల్సిందే, పాటించాల్సిందే.
అవును.
అభిప్రాయం అనేది,
సలహాలు
ఆ అభిప్రాయం వలన ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది అంటే ఇలా చేస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశం. నా అభిప్రాయం అన్నాడు కానీ నా ఆజ్ఞ ఇది దేవుడు చెప్పిన ఆజ్ఞని లేదు. ఎందుకని ఇప్పుడు చూద్దాం జాగ్రత్తగా. ఇప్పుడు సంఘానికి ఈ పత్రిక ఇలా రాసి పంపించమన్నాడు. ఏమని? విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాసి పంపవలెనని నా అభిప్రాయము. అంటే ఇప్పుడు ఏమంటారు అంటే, అబ్రహాం అన్న మరి సంఘానికి విగ్రహ సంబంధమైనవి ఏది కూడా
తినకూడదు
తినకూడదు అని ఇక్కడ లేఖనం స్పష్టంగా ఉంది. పైగా పత్రికే రాసి పంపమని,
చెప్తున్నారు.
సంఘానికి రాసి పంపమని ఉంది. అబ్రహాం అన్న నువ్వేమో తినాలి అంటున్నావు, పైగా తినొచ్చు అంటున్నారు, మరి దీనికేం చెప్తారు? అందుకే ప్రశ్నించే వాళ్ళని నేను భలే ఇష్టపడతా. ప్రశ్నించకుండా ఇది తప్పు అనే వాళ్ళని నేను ఇష్టపడను, దేవుడు కూడా. అంటే అతనికి ప్రశ్నించిన వారిలో గొప్ప గుణం ఏంటో తెలుసా? సత్యాన్ని తెలుసుకునే వాళ్ళే ప్రశ్నిస్తారు. ఈ సత్యం మాకొద్దు అనుకున్న వాళ్ళు వెంటనే ఏమంటారు తెలుసా? ఇది తప్పు అంటారు, అంతే. ఇంకా వినడు, ఇంకేం చేయడు అనమాట, వినడు. కాబట్టి బయట సహోదరుడు ప్రశ్నించినందుకు ఈరోజు నేను అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అతను ప్రశ్నించబట్టేగా ఈరోజు మీతో పాటు మనం యూట్యూబ్లో సహోదరులకు కూడా తెలియజేసే విధంగా ఇది చేశాం. కాబట్టి ప్రశ్నించే వాళ్ళు గొప్పవాళ్ళు బైబిల్ ప్రకారం, అవును కదా? అతను ప్రశ్నించింది ఈ విషయాన్ని. అయితే సంఘానికి ఈ విషయాలు రాసి పంపమని ఎందుకన్నాడు?
అవును.
పైగా ఆజ్ఞ కాకుండా నా అభిప్రాయం అని ఎందుకన్నాడు అంటే, ఇక్కడ సంఘంలోకి అన్యజనులు రావటం అనేది అపోస్తుల కార్యాలు 10 అధ్యాయంలోనే స్టార్ట్
స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. అంటే ప్రారంభం నుండి అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్నారు, కాదనట్లేదు. కానీ దేవుని చిత్తానుసారంగా ఎక్కడ స్టార్ట్ అయిందంటే 10 అధ్యాయంలో అన్యజనులు ప్రవేశం ఉంది. మీకు అర్థమైందా?
అర్థమైంది.
దానికి ముందు నుంచి అన్యజనులు ఉన్నారా అంటే అన్యజనులు వస్తున్నారు అప్పుడప్పుడు. అర్థమైందా? అందుకని 8 అధ్యాయంలోనే చెబుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ పత్రిక రాసి పౌలు గారు తిన్నందువల్ల ఎక్కువ లేదు, తినకపోయినందువల్ల తక్కువ లేదు, తింటేనేమో దేవుడు ఒక్కడే అన్న ఉద్దేశంతో తినండి, తినకపోతేనేమో బలహీనుల కోసం తినకుండా ఉండండి అని క్లారిటీగా మాట్లాడారు పౌలు గారు.
తినకపోయినందువల్ల తక్కువ.
క్లారిటీగా మాట్లాడారా లేదా?
అవును.
తింటే విగ్రహం వట్టిది అనే బలవంతుళ్ళు అయితే తినొచ్చు.
ఒకటిది అని తినవచ్చు.
తినకపోతే ఆ బలవంతుడు బలహీనుల కోసం ఇది విగ్రహాలకు అర్పించింది అని ఎవరైనా చెబితే వాని నిమిత్తం ఏం చేయమన్నాడు? తినకుండా ఆగమన్నాడు. అంటే విగ్రహంలో ఏదో ఉంటుందని ఆగమన్నాడా? బలహీనుడి కోసం ఆగమన్నాడా?
బలహీనుడి కోసం ఆగాలి.
బలహీనుడి కోసం
బలహీనుడి కోసం ఆగమన్నాడు. మరి బలహీనుడి కోసం ఆగమన్న ఆయన ఇప్పుడు ఇక్కడ అపోస్తుల కార్యాల్లో ఎందుకు సంఘానికి ఇలా రాసి పంపమన్నాడు? ఇక్కడ వద్దన్నట్టుంది కదా.
అవును, వద్దన్నట్టున్నాడు.
వద్దన్నట్టుంది.
అంటే అక్కడ తిన్నా తక్కువ లేదు, తినకపోయినా తక్కువ లేదన్న ఆయన మరి ఇక్కడ అపోస్తుల కార్యాలు ఈ విధంగా ఎందుకు రాయబడింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఇది మీరు జాగ్రత్తగా వినండి. 11వ వచనం నుంచి 15 అధ్యాయం 11వ వచనం. ప్రభు అయిన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము కదా, యూదులమైన మనము, అలాగే వారును రక్షణ పొందుదురు. వారెవరు?
అన్యులు
అన్యజనులు. అర్థమైందా? అన్యజనులు కూడా రక్షణ పొందుదురు అని 12వ వచనం ఏమంటున్నాడు? అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి బర్నబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించెను. అంటే దేవుడు అన్యజనులు ఏం చేశాడంట?
సూచక్రియ
సూచక క్రియలను అద్భుతాలను చేశాడని వివరించగా ఆలకించారు.
చేశాడు.
వారు చాలించిన తరువాత యాకోబు ఇలాగన్నాడంట, ఏమని? సహోదరులారా, నా మాట ఆలకించుడి. అన్యజనులలో నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరుచుకొనుటకు వారిని ఏలాగు మొదట కటాక్షించెనో సుమెయోను వివరించి ఉన్నాడు. ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడి ఉన్నవి. ఎట్లనగా ఆమోసు గ్రంథంలో చెప్పబడిన మాట ఇక్కడ చెబుతున్నాడు. ఆ తరువాత నేను తిరిగి వచ్చేదను, మనుషులలో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడెనో, మనుషులలో కడమవారు వారును నా నామము ఎవరికి పెట్టబడెనో ఆ సమస్తమైన అన్యజనులును, అండర్లైన్ చేసుకోవాలి, ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును లేదా దేవుణ్ణి వెతుకున్నట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను, దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలవబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియపరిచిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది.
తెలియపరిచిన సెలవిచ్చుచున్నాడు.
ఒకసారి కానీ అర్థమైందా? ఇప్పుడు చదవండి 19వ వచనం. కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక అన్నాడు.
కాబట్టి
అన్యజనులలో నుండి యెహోవా దేవుని వైపు విగ్రహారాధన విడిచిపెట్టి యెహోవా దేవుని వైపు తిరుగుతున్న వారిని ఏం చేయకూడదు?
దేవుని వైపు కష్టపెట్టవద్దు.
ఏం కష్టం ఉంది అక్కడ? అర్థమైందా? కష్టపెట్టక, ఏమన్నాడు? కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు బిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయం. ఏలయనగా అంటే అన్ని జనులను కష్టపెట్టొద్దు. రాగానే విగ్రహాలకు పెట్టింది తినొచ్చు లేదా తినకూడదు అనే సందర్భాన్ని తేమాకండి, వాళ్ళని కష్టం పెట్టమాకండి. ఎందుకని? మొదటి కొరింథీ 8వ అధ్యాయం 7వ వచనం చదవండి. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం, పౌలు గారు అక్కడ కూడా మాట్లాడుతుంది.
అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు.
ఏ జ్ఞానం? 7వ వచనం చదవండి. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు, కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించి వచ్చిన వారు గనుక తాము భుజించు పదార్థములు
విగ్రహమునకు బలి ఇవ్వబడినవని ఎంచి భుజించుదురు.
అది అంటే విగ్రహాన్ని ఆరాధించి వచ్చారు కాబట్టి వాళ్ళ మనసులో ఏముంటుంది? విగ్రహంలో అర్పించిన దాంట్లో ఏదో ఉంటుంది అని వాళ్ళు అనుకుంటారు. అన్ని జనులు ఏదో ఉంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును.
మీకు అర్థమైందా?
అదే.
అన్ని జనులు అనుకుంటున్నారా, యూదులు అనుకుంటున్నారా?
అన్ని
అందుకే
అన్ని జనులు అనుకుంటున్నారు. ఏమని? ఇంతకుముందు విగ్రహమును ఆరాధించి వచ్చిన వారు కనుక విగ్రహానికి బలి ఇచ్చిన వాటిలో ఏదో ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ అనుకుంటున్న వాళ్ళని కష్టపెట్టొద్దు. తినకూడదు తినకూడదు అన్నా అనుకోండి, తినకూడదని నోటితో చెబితే సరిపోద్దా? దేవుడు ఒక్కడే అని తెలియజేస్తే బలం వస్తుందా?
తెలియజేయాలి.
దేవుడు ఒక్కడే అని తెలియ
తినకూడదు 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 అంటే బలం వస్తుందా?
రాదు.
దేవుడు ఒక్కడే అనే అనుభవం
రావాలి.
రాదు.
రావాలి. ఎందుకని? 8వ అధ్యాయం మొదటి నుంచి దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ఈ సంగతి మనకు తెలుసు, అందరి యందు ఈ జ్ఞానం లేదు.
అవును. అవును.
వాళ్ళు విగ్రహాల్లో కూడా ఏదో ఉందనుకుంటున్నారు,
అవును.
మనం విగ్రహాలు ఏమీ లేదనుకుంటున్నాం.
అవును.
కాబట్టి విగ్రహాలు ఆరాధించి వచ్చిన వారు కాబట్టి అందులో ఏదో ఉంది అని వాళ్ళు తినటానికి సంశయిస్తున్నప్పుడు తినండి
అవును.
తినండి తప్పేం లేదు, తినండి తప్పేం లేదు అంటే వాళ్ళకి బలం రాదు. పౌలు గారికి, పౌలు గారితో పాటు ఉన్న వాళ్లతో సమానులు వీళ్ళు అవుతారా?
కాదు.
కారు.
కాబట్టి వాళ్ళని కష్టపెట్టొద్దు అంటున్నాడు. కాబట్టి అన్యజనులలో నుండి, చదవండి ఇప్పుడు 19, 15, 19. కాబట్టి అన్యజనులలో నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనము కష్టపెట్టక, మరి ఏం చేయాలి? వాళ్ళు కష్టపెట్టకుండా ఉండాలి అంటే ఏదో ఉందనుకుంటున్నారు కదా, కాబట్టి మీరు కూడా ఏం చేస్తారు? తినబాకండి అని పత్రిక రాసి పంపించండి. మీకు అర్థమైందా? వాళ్ళు ఏదో ఉందనుకుంటున్నారు, వాళ్ళని కష్టపెట్టమాకండి. వాళ్ళ కోసం ఏం చేయాలి? ఇదిగో ఇలాగ రాస్తే మంచిదని నా అభిప్రాయం అన్నాడు. అంటే బలహీనుల కోసం విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించమన్నాడా బలహీనుల కోసం? లేదా అసలు తినకూడదు అనేది దేవుని ఆజ్ఞ?
కాదు, దేవుని తినకూడదు అనేది దేవుని ఆజ్ఞ కాదు.
దేవుని ఆజ్ఞ కాదు. తినకూడదు అనే దేవుని ఆజ్ఞ కాదు. తినాలి అనేది దేవుని ఆజ్ఞ, తినొచ్చు అనేది పౌలు గారి ఆజ్ఞ, అపోస్తుల ఆజ్ఞ, అపోస్తుల అభిప్రాయం ఏది లేఖనాలను బట్టి. మరి ఇక్కడ ఎందుకు నా అభిప్రాయం అంటున్నాడు అంటే, కొంతమంది విగ్రహాన్ని ఆరాధించి సంఘంలోకి వస్తున్నారు కాబట్టి వారి కోసం తినొద్దని రాయండి, వాళ్ళు బలహీనులు కాబట్టి. అంటే ఇక్కడ దేవుడికి విగ్రహ సంబంధమైంది తినకూడదు అనేది దేవుడి ఇష్టమా? తినాలనే దేవుడి ఇష్టం. మరి బలహీనులు ఇంతకుముందు విగ్రహాన్ని ఆరాధించి వచ్చిన వాళ్ళు కాబట్టి తినండి ఏం లేదు, తినండి తప్పేం లేదు అన్నాం అనుకో, అది కష్టపెట్టడం. వాళ్ళు రెంటి మధ్యన ఏమైపోతారు?
నలిగిపోతారు.
నలిగిపోతారు. మరి రెంటి వైపు వాళ్ళ నలగకుండా వాళ్ళని కష్టపెట్టకుండా ఉండాలి అంటే, వాళ్ళు స్థిరపడాలి అంటే ముందు ఏం చేయాలి?
నేను తినమాకలేదు.
ముందు ఒక మాట ఎగ్జాంపుల్ చెబుతా చూడండి. ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు నా దగ్గరకు వచ్చారు. అయ్యా పలానా ఊరు వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి అన్నారు. ఎలా వెళ్ళాలి అని అడిగారు. నేనేం చెప్పాను తెలుసా? ఇదిగో మధ్యలో రెండు ఊళ్ళు తగులితే ఆ ఊరు దగ్గరికి వెళ్ళి అడగండి చెబుతారు అన్నా నేను. అలా కాకుండా ఇక్కడి నుంచి పలానా ఊరు వెళ్ళండి, అక్కడికి రైట్ తీసుకోండి, అక్కడి నుంచి ఆ ఊరు వెళ్ళండి, అక్కడ లెఫ్ట్ తీసుకోండి, ఆ నుంచి పలానా ఊరు లెఫ్ట్ తీసుకోండి అంటే వాళ్ళ మైండ్ ఏమైంది? కన్ఫ్యూజ్ అయిద్దా లేదా? అందుకని నేను క్లియర్గా ఉండాలి, వాళ్ళు క్లియర్గా వెళ్ళాలంటే ముందు ఇదిగో పలానా ఊరు వెళ్ళండి, మీకు దారిలో రెండు ఊళ్ళు అడ్డు తగులుతాయి కాబట్టి పలానా ఊరు వెళ్ళి అక్కడ అడగండి, వాళ్ళు చెబుతారు. వాళ్ళు పలానా ఊరు వెళ్ళమంటారు. అంటే నేను ఇక్కడి నుంచి అక్కడికి చేర్చాను, అక్కడి నుంచి ఆ ఊరు వాళ్ళు ఏం చేస్తారు? రైట్కి తీసుకొని అటు వెళ్ళండి అంటారు. ఆ ఊరు వెళ్ళిన తర్వాత ఆ ఊరు వాళ్ళు ఏం చేస్తారు? లెఫ్ట్కి తీసుకొని ముందుకు వెళ్ళండి అంటారు.
అంటే నేను తెలివి గల్లవాడిని అయితే ఒక్కసారి 4 ఊళ్ళు అడ్రస్ చెప్పి ముందు ఈ ఊరు వెళ్ళండి, అటు తిరగండి, ఆ ఊరు వెళ్ళండి, ఇటు తిరగండి, ఆ ఊరు వెళ్ళండి, కాలం వచ్చింది ఇటు అన్నా అనుకో, నేనేం చెబుతున్నానో అర్థం కాదు.
అర్థం కాదు.
అంటే వాళ్ళని కన్ఫ్యూజన్ చేస్తూ ఉంటాను.
అవును.
అదే నేను తెలివి కలవాడిని కాబట్టి ఏమన్నాను, ముందు అదిగో ఒక 5 కిలోమీటర్లు వెళ్ళి నాకు ఊరు వస్తుంది, ఆ ఊర్లో అడగండి పలానా ఊరు ఎలాగ వెళ్ళాలని వాళ్ళు చెబుతారు. వాళ్ళు ఆడికి వెళ్తారు, టక్కన అడుగుతారు, టప్పున ఏది ఈజీ.
అవును.
ఇదే
ఇదే.
అలాగే పౌలు గారు అపోస్తులు కూడా వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసు ఇక్కడ, వాళ్ళు బలహీనులు కాబట్టి, విగ్రహాన్ని ఆరాధించి వచ్చిన అన్ని జనులు కాబట్టి వాళ్ళ కోసం ప్రస్తుతానికి ఏం చేయాలి, ఇదిగో ఇది రాసి పంపించండి, ఇది నా అభిప్రాయం.
తినకూడదు
అవును.
అలా కాకుండా మీరు తినొచ్చు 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 అన్నాం అనుకో, వాళ్ళు ఏమో ఎలాంటి వాళ్ళు, బలహీనులు, విగ్రహం అర్పించిన దాంట్లో ఏదో ఉందనుకుంటున్నారు.
అవును. అవును.
కాబట్టి మీరు అన్ని జనులలో నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని కష్టపెట్టకుండా ఉండాలి అంటే ఇదిగో ఇలా రాసి పంపేయండి, అసలు ఏ పేచీ ఉండదు.
అవును.
అంటే వాళ్ళ మనసులను కుదుటపరచటానికి రాయిచ్చాడే తప్ప నిజంగా
ఇది పర్మనెంట్గా
కాదు.
విగ్రహార్పితమైంది తినొద్దన్న ఉద్దేశం అక్కడ లేనే లేదు.
లేదు. లేదు.
లేదంటే ఇంకొంచెం ముందుకు రండి, ఇంకా బాగుంటుంది. 20 నుంచి మళ్ళీ చదువుతా చూడండి.
విగ్రహ
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపాలని నా అభిప్రాయం. ఏలయనగా, జాగ్రత్తగా వినండి, ఎందుకు రాసి పంపించాలి అంటే చూడండి ఎంత క్లారిటీగా ఉంటుందో. ఆలోచించగలిగే స్థాయి నీకుంటే, సందర్భాన్ని ఆలోచించగలిగే జ్ఞానం మనకుంటే బైబిల్ వ్యతిరేకంగా కనపడుతుంది. ఇప్పుడు మనోళ్ళు పౌలు గారు తినమన్నారని వాళ్ళు అంటారు, తినొద్దన్నారు పౌలు గారు అంటారు, మళ్ళీ వీళ్ళు తినొద్దు అంటారు. బైబిల్కి బైబిల్ వ్యతిరేకం ఉండదు కదా.
ఉండదు.
పౌలు గారు తిన్నందువల్ల ఎక్కువ లేదు, తినకపోయినందువల్ల తక్కువ లేదు అన్న తర్వాత ఇంకో చోట తినొద్దు అన్నాడు అంటే దానికి కారణం ఎత్తకాలే తప్ప పౌలు గారు ఒక చోట తినమన్నాడు, ఒక చోట వద్దన్నాడు అని ఆయన్ని తప్పు చేయకూడదు, ఆయన్ని తప్పుగా వక్రీకరించకూడదు మన అజ్ఞానాన్ని బట్టి. చూడండి ఎంత బాగుంది. నా అభిప్రాయం అని ఏమన్నాడు 21, ఏలయనగా సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి, అంటే అప్పటికేం జరుగుతుందంటే సమాజ మందిరాల్లో మోషే లేఖనాలు బోధిస్తున్నారట. మోషే లేఖనాలు ఏంటి? అదిగో పైన 20 వచనంలో రాయబడ్డాయి. విగ్రహ సంబంధమైన అపవిత్రత, జారత్వము, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించాలనేది మోషే లేఖనాల్లో ఉన్నాయా లేవా?
ఉన్నాయి. ఆ ఉన్న వాటిని అప్పటికి కూడా ఏం జరుగుతుందంట? సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారు. వాళ్ళు ఉన్నారు, ప్రతి పట్టణంలో మోషే లేఖనాలు ప్రకటించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ ప్రకటించే వాళ్ళను చూసి అన్యజనులు గలిబిలి అయిపోతారు. కాబట్టి ఈ గలిబిలి అయ్యే వీళ్ళు గలిబిలి కాకుండా బలవంతులుగా అయ్యేంత వరకు వాళ్ళ మనసుల్ని కుదుటపరచటానికి ఇది రాసి పంపించండి అన్నాడు.
మాట్లాడు.
లేఖనాలను ఇలా అర్థం చేసుకోవాలి. మీకు అర్థమైందా? అందుకే బైబిల్ దగ్గర చాలా ఇది ఉండాలి, చాలా ఆలోచన ఉండాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప ఏదో ఒకటి మాట్లాడటం. ఇప్పుడు క్రైస్తవులు పౌలు గారి బోధల్ని పౌలు గారు గొప్పవాడు అంటున్నారు. మళ్ళీ అదే పౌలు గారు కొరింథీ పత్రికలు ఏమన్నారు? 10:21, మీరు ప్రభు బల్లలోను దయ్యం బల్లలోను పాలు పంపులు పొందుదురా? వద్దన్నాడు పౌలు గారు. కాబట్టి విగ్రహాలకు పెట్టి తినొద్దన్నారు పౌలు గారు అంటారు. అంటే పౌలు గారు అబద్ధం ఆడారా? కొరింథీ పత్రిక 8 అధ్యాయంలో తినమని, మళ్ళీ 10 అధ్యాయంలోకి వచ్చేళ్ళకి వద్దన్నారా? అంటే ఆయన బుద్ధి మారిందా? వీళ్ళ వివరణ అలాగే ఉంది. అంటే పౌలు గారిని ఏం చేస్తున్నారు అంటే, పౌలు గారు కాసేపు తినమంటాడు, కాసేపు వద్దంటాడు అని వీళ్ళే ఇండైరెక్ట్గా
చెప్తున్నారు.
చెబుతున్నారు. మీకు అర్థమైనా? అందుకని 21 మళ్ళీ చదువుతా. ఎందుకు రాసి పంపాలని నా అభిప్రాయం అంటే, ఏలయనగా అని క్లారిటీ ఇచ్చాడా లేదా?
అవును.
ఇచ్చారు.
ఏలయనగా ఎందుకు రాసి పంపించాలి అంటే, సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారు, కాబట్టి రాసి పంపించండి. తప్పే ఉంది, తినకూడదని రాసి పంపేయండి. అనుభవం పెరిగే కొద్ది ఏమైపోద్ది?
తెలుసుకుంటారు.
అపోస్తుల్లాగా వీళ్ళు కూడా బలపడతారు. విగ్రహం లేదన్న విగ్రహంలో ఏమి లేదన్న సంగతి నిదానంగా తెలిసిపోద్ది. ముందుగానే కొత్తగా వచ్చిన వాళ్ళని ఎందుకు కష్టపెట్టాలి మనం? చూడండి ఎంత క్లారిటీగా ఉంది సందర్భం. అర్థమైందా?
అవును.
కావాలంటే తర్వాత మళ్ళీ చదువుకోండి, చాలా క్లియర్గా మాట్లాడారు.
అందుకే పౌలు గారు నా అభిప్రాయము, ఇది నా అభిప్రాయం, ఇలా రాస్తే అభిప్రాయం. ఎందుకని? క్షేమాభివృద్ధి కోసం. అన్యజనులలో నుండి వచ్చిన అన్యుల్ని గలిబిలి చేయకుండా, సరేనాయా తినమాకండి, తినకూడదు అని పంపించండి, వాళ్ళు తినకుండా నిశ్చయంగా ఉంటారు. అప్పుడు రోజులు గడిచే కొద్దీ విశ్వాసం బలపడితే వాళ్ళకే అర్థమైపోద్ది. ఏమని? ఓహో మేము బలహీనులం కాబట్టి మా కోసం చెప్పారా, ఇది తినకూడదని మా కోసం చెప్పారా అని అప్పుడు అర్థమైపోద్ది. మీకు అర్థమైందా? కాబట్టి ఇది అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 20వ వచనం యొక్క వివరణ ఇది. ఇంటికెళ్ళి చదువుకోండి, అద్భుతంగా ఉంటుంది. అంతే తప్ప విగ్రహాలకు పెట్టింది తినకూడదని, విగ్రహార్పితంలో ఏదైనా అర్పించిన వాటిలో అపవిత్రత ఉందని అది కాదు. అన్యజనుల గురించి లేదా బలహీనుల గురించి చెప్పబడిన ఉద్దేశమే తప్ప వాస్తవానికి విగ్రహంలో ఏమీ లేదు, విగ్రహానికి పెట్టిన తినటం వల్ల ఏమీ లేదు. కాకపోతే తిన్నా తినకపోయినా, తిన్నా దేవుడికి మహిమ రావాలి, తినకుండా ఉన్నా దేవుడికి రావాలి. తినేవాళ్ళేమో విగ్రహంలో ఏమీ లేదనే బలవంతులు, తినొద్దు అనేవాళ్ళు బలహీనులు, విగ్రహాల్లో ఏదో ఉందనుకునేవాళ్ళు. ఇక్కడ విచిత్రం ఏంటి చెప్పమంటారా ఫైనల్గా? ఇప్పుడు పాస్టర్స్ కూడా తినకూడదు అంటున్నారు, అంటే వీళ్ళు ఇంకా బలహీనులుగానే ఉండిపోయారన్నమాట. అర్థమైందా అది? కాబట్టి అపోస్తుల కార్యాలు 15:20వ వచనం యొక్క వివరణ ఇది. అదేనా అది. కాబట్టి ఇప్పటి వరకు శ్రద్ధగా ఉన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.